విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గంలో 300 కోట్లతో తాగునీటి పథకాన్ని నిర్మించనున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రకటించారు. తాటిపూడి జలాశయం నుంచి ఈ పథకం ద్వారా ఇంటింటికి కుళాయి ద్వారా తాగునీరు అందిస్తామని తెలిపారు. గంట్యాడ, బొండపల్లి, గజపతినగరం మండలాల్లోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శ్రీకారం చుట్టారు. గంట్యాడ మండలం పెదవేమలి గ్రామంలో 23 లక్షల 50 వేలతో నిర్మించ తలపెట్టిన 4 రోడ్లకు శంకుస్థాపన చేశారు. లక్కీడాం గ్రామంలో సుమారు 59 లక్షల 50 వేల రూపాయల విలువ గల వివిధ పనులకు శ్రీకారం చుట్టారు. బొండపల్లి మండలం బి రాజేరులో 43 లక్షల 60 వేలతో నిర్మించిన గ్రామ సచివాలయ భవనాన్ని ప్రారంభించారు.
గ్రామాల అభివృద్ధి జరగాలి. గ్రామ వ్యవస్థలో ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ నివసించేటట్టుగా మనం ఒక వ్యవస్థను తయారు చేసుకోవాలి. గత 5 ఏళ్ళుగా అయితే ఒక్క రోడ్డు గాని, ఆర్ఎండ్బి అంటే మెయిన్ రోడ్లు గాని ఏ రోడ్లు కూడా పట్టించుకోలేదు ప్రభుత్వం, గత ప్రభుత్వం. ఈ రోజు అధికారం వచ్చిన 5 నెలల్లోనే గ్రామ అభివృద్ధి జరుగుతుంది. గ్రామాల్లో పనిచేసే వాళ్ళకి జీతాలు వస్తున్నాయి. గ్రామ అభివృద్ధికి కరెంటు బిల్లు కట్టుకోవడానికి కూడా ఈ రోజు గ్రామాల్లో డబ్బులు కల్పించారు. ఈ రోజు మీరు చూసుకుంటే డైరీ ఫామ్ల కోసం అంటే ఎవరైతే ఆవులు ఉన్నాయో వాళ్ళకి షెడ్లు ఇవ్వాలని ప్రతి ఒక్కరికి కూడా 90% సబ్సిడీ వచ్చే విధంగా ఈ రోజు షెడ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఇంటింటికి కుళాయి ఇద్దామని చెప్పాం. బోర్ల నుంచి కాకుండా తాటిపూడి నుంచి తీసుకొచ్చే పరిస్థితి చేస్తున్నాం. తాటిపూడి నుంచి ఒక సంవత్సరం టైంలో ప్రతి ఇంటికి కూడా కుళాయి వచ్చే పరిస్థితి చేద్దాం.